రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, కరీంనగర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ ఎడ్ల సరిత అశోక్ కార్పొరేటర్ ద్వారా చిన్న గాంధీగిరి ఇది. ఎందుకంటే ప్రజల గొంతుగా ప్రజల గొంతుకగా మేము మాట్లాడుతున్నాం. కాంగ్రెస్ నాయకులారా, మరి కరీంనగర్లో కాంగ్రెస్కు అవ్వ కూడా అయ్యడో తెలుస్తలేదు. ప్రజల సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. మీరు ఎవరికి వారే కాంగ్రెస్ నాయకులు ఏమన్నా తిన్నట్టే ఉన్నారు ఇక్కడ. మీరు నిన్న గ్రామ సభలు పెట్టినారు వాడలలో. సంతోషం, చాలా సంతోషం. ఎన్నో ఏళ్లుగా ప్రజలు రేషన్ కార్డు లేక అల్లాడుతున్నారు కాబట్టి గత ప్రభుత్వం చేయని పని మీరు చేస్తున్నారు. మీకు సాధిస్తా ఉన్నాం, దానికి మేము సాధిస్తా ఉన్నాం. అయితే కాంగ్రెస్ నాయకులారా, మీరు గ్రామ సభలలో ఒక లిస్టు మీరు పంపినారు. ఏదో ఒక ఒక ప్లాట్ఫామ్, కరీంనగర్ ఒక ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి ప్రజా సమస్యలకు ఒక పరిష్కారం చూపాల్సి కోరుతా ఉన్నాను.